గత ఏడాది ఆగస్టులో తెలంగాణ నేతలతో సమావేశమైన చంద్రబాబు ఇక్కడ కూడా పార్టీని బలోపేతం చేస్తామని చెప్పారు. తానికపై తెలంగాణ నేతలతో టచ్లో ఉంటానని, కమిటీలను నియమిస్తానని చెప్పారు. అలాగే సభ్యత్వాన్ని కూడా పెంచాలని కూడా చెప్పారు. ఓటు బ్యాంక్ ఉందని, లీడర్లు లేకపోయినా ఖచ్చితంగా తెలంగాణలో ప్రజలు ఆదరిస్తారని చంద్రబాబు నమ్మకంతో చెప్పారు. ఆ తర్వాత ఆయన ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్కు రాలేదు. ఆంధ్రప్రదేశ్లో అధికారంలో వచ్చిన కొత్తలో ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్కు వచ్చిన చంద్రబాబు తర్వాత మాత్రం ఇటువైపు చూడడం లేదు. దీంతో పాటు తెలంగాణ తెలుగుదేశం పార్టీలో ఉన్న అన్ని కమిటీలను రద్దు చేసినట్లు చంద్రబాబు ప్రకటించారు. సభ్యత్వాలపై పూర్తి దృష్టిని కేటాయించాలని చంద్రబాబు పార్టీ నేతలను కోరారు. పార్టీని క్షేత్రస్థాయి నుంచి బలోపేతం చేయాలని, పెద్ద ఎత్తున సభ్యత్వాలు నమోదు చేయించిన నేతలకు పార్టీలో ప్రాధాన్యత ఉంటుందని చంద్రబాబు తెలిపారు. తెలంగాణలో టీడీపీకి మంచి భవిష్యత్తు ఉందని ఆయన తెలిపారు. అయితే తర్వాత మాత్రం ఆయన తెలంగాణ పార్టీ గురించి పెద్దగా పట్టించుకోవడం లేదు. ఆంధ్రప్రదేశ్ను గాడిలో పెట్టడానికే ఆయనకు సమయం సరిపోతుంది. హైదరాబాద్ వచ్చినా ఆయన ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్కు వచ్చిన నేతలతో సమావేశం కావడం లేదు. ఆంధ్రప్రదేశ్ తరహాలో తెలంగాణలోనూ కూటమి ఏర్పాటవుతున్న ప్రచారం జరిగింది. అందులోనూ బీజేపీ, టీడీపీ, జనసేన తెలంగాణలో ఉంటాయని అందరూ అంచనా వేశారు. అయితే తెలంగాణ బీజేపీ నేతలు ఇందుకు సుముఖంగా లేరని తెలిసింది. దానివల్ల తెలంగాణ వ్యతిరేకుల ముద్రపడి ఉన్న ఓటు బ్యాంకుకు గండిపడే అవకాశం ఉందని బీజేపీ అంచనా వేసి టీడీపీతో పొత్తుకు తెలంగాణలో మాత్రం పెద్దగా సుముఖత వ్యక్తం చేయడం లేదని తెలిసిందే.